Sairam. ఇంకొక ప్రశ్న కామెంట్లో వచ్చింది ఏంటంటే, చాలా ముఖ్యమైన ప్రశ్న. ఆడపిల్లలకి వివాహం జరగట్లేదు, ఎక్కడ దోషం ఉంటే ఇలా జరుగుతుంది? మంచి ప్రశ్న ఇది. చాలా చోట్ల మనం చూస్తూ ఉంటాం. సపోజ్ నా లైవ్ టీవీ ప్రోగ్రామ్స్లో నేను చాలాసార్లు చెప్పాను ఈ టాపిక్ గురించి. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్లో ఇది ఫస్ట్ టైం అనుకుంటాను. అందం ఉంటుంది, డబ్బు ఉంటుంది, చదువు ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ ఆడపిల్లలు పెళ్ళి అవ్వడం చాలా కష్టంగా ఉంటుంది. ఒక పెళ్ళి అన్నప్పుడు కొన్ని సంబంధాలు అంటే చూస్తూ ఉంటాం. చూడగానే ఒకసారి అయిపోదు కదా, 1 2 3 ఇలా చూస్తూ ఉంటాం. కానీ అస్తమానం ఇంకా చూస్తూ ఉన్నాం, క్యాన్సిల్ అయిపోతుంది, ఏది కుదరట్లేదు, అన్నీ ఉండి కూడా ఇలా చాలామంది బాధపడుతున్నారు. కొందరైతే అలా ఉండిపోతున్నారు పెళ్ళి అవ్వకుండా, ఏజ్ అయిపోతుంది, అన్ని రకాల పూజలు దీక్షలు ఎన్నో చేస్తుంటారు. కానీ అసలు దేనికి కూడా ఆ పరిష్కారం అంటూ దొరకదు. దీనికి కారణం ఏంటంటే, నేను చాలా చోట్ల మార్పులు చేసిన తర్వాత మంచి రిజల్ట్స్ వచ్చాయి. వాస్తులో ఒక మంచి పరిష్కారం ఉంది. దక్షిణ ఆగ్నేయంలో దోషం ఉంటే ఆడవాళ్ళకి పెళ్లి జరగడం చాలా కష్టం. ఇంట్లో దక్షిణ ఆగ్నేయంలో ఒక డోర్ ఉండేలాగా చూసుకోవాలి, ఒక గుమ్మం. అంటే ఉత్తర ఈశాన్యంలో ఒక గుమ్మం, దక్షిణ ఆగ్నేయంలో కూడా గుమ్మం ఉండాలి. ఆ దక్షిణాగ్నేయం గుమ్మం వాడుతూ ఉంటే, అండ్ మిగతా దక్షిణాగ్నేయం లేని దోషాలు లేకుండా చూసుకుంటే ఆడవాళ్ళ పెళ్ళిళ్ళు ఎట్టే అయిపోతాయి. చాలా సింపుల్ పరిష్కారం. దక్షిణ నైరుతిలో దోషం ఉన్న ఆడవాళ్ళు ఇలా ఉండిపోతూ ఉంటారు. సో దక్షిణ నైరుతి సరిగా చేసుకొని దక్షిణ ఆగ్నేయంలో ఒక ద్వారం పెట్టుకుంటే చాలా ఈజీగా మ్యారేజ్ జరిగిపోతుంది. సాయి రక్ష.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.